ఆంధ్రప్రదేశ్లో కేబినెట్ సమావేశం ఇటీవలే ముగిసింది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చే శుభవార్తలను ప్రకటించారు. ఈ వివరాలను మరింత విస్తృతంగా విశ్లేషిస్తున్నామండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి కొత్త పీఆర్సీ, అలాగే ముప్పై శాతం మధ్యంతర భృతి పెంపు వంటి అంశాలపై ప్రకటనలు వస్తాయని ఆశించినప్పటికీ ప్రభుత్వం మరొక రకమైన శుభవార్తను తీసుకొచ్చింది. ప్రస్తుతం పీఆర్సీ పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు మరియు మధ్యంతర భృతికి సంబంధించిన నిర్ణయాలను హోల్డ్లో పెట్టినట్లు తెలుస్తుంది. అయితే తాజాగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఒక తీపి కబురును సిద్ధం చేసింది. కేబినెట్ యూనివర్సల్ హెల్త్ పాలసీకి ఆమోదం తెలిపింది. ఈ పథకం కింద రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల బీమా కవరేజ్ లభించనుంది. దీని ద్వారా రాష్ట్రంలోని సుమారు అరవై మూడు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని అంచనాలు వేస్తున్నారు. ఈ పథకం కింద మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల చికిత్సలను ఉచితంగా పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ పథకం కింద రెండు లక్షల యాభై వేల వరకు అయ్యే వైద్య ఖర్చులను బీమా సంస్థలు భరిస్తాయి. ఒకవేళ చికిత్స ఖర్చు రెండు లక్షల యాభై వేలు దాటితే ఆ పైన అయ్యే ఖర్చులను ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద భరిస్తారు. ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు ఏపీఎల్ ప్రజలందరికీ ప్రయోజనం చేకూర్చనుంది. అలాగే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్య బీమా కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ పథకాన్ని రూపొందించింది. ఇప్పటికే అమల్లో ఉన్న ఆయుష్మాన్ భారత్, ఎన్టీఆర్ వైద్య సేవ పథకాలతో పాటు ఈ కొత్త యూనివర్సల్ హెల్త్ పాలసీ రాష్ట్ర ప్రజలందరికీ ఆరోగ్య భరోసా కల్పిస్తుంది. ఈ బీమా సౌకర్యంతో ప్రజల ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందించనున్నారు. ఈ నిర్ణయం ప్రజల నుండి విశేష ఆదరణ పొందుతుంది. ప్రస్తుత రోజుల్లో ఆసుపత్రి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. చిన్నపాటి అనారోగ్యానికి కూడా లక్షల్లో ఖర్చు చేయాల్సి వస్తున్న పరిస్థితుల్లో ఈ ఇరవై ఐదు లక్షల కవరేజ్ ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఇది ప్రజల ఆర్థిక భారాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. అలాగే ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల వరకు ప్రీమియంను బీమా కంపెనీలకు చెల్లిస్తుంది. చికిత్స ఖర్చు రెండు లక్షల యాభై వేలు మించితే ఆ పైన ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచిత వైద్యం లభిస్తుంది. ఈ పథకం కింద ప్రతి కుటుంబానికి ఒక ఇన్సూరెన్స్ కార్డు అంటే ఎన్టీఆర్ వైద్య కార్డులను అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే రాష్ట్రంలో సుమారు ఐదు లక్షల పద్నాలుగు వేల మంది ఉద్యోగులు మరియు మూడు లక్షల మంది పెన్షనర్లు ఈ హెల్త్ పాలసీ పరిధిలోకి వస్తారు. వీరికి కూడా బీమా కార్డులు అందజేయబడతాయి. అలాగే ఏపీఎల్ కుటుంబాలకు చెందిన ప్రజలు కూడా ఈ పథకం పరిధిలోకి వస్తారు. వారికి కూడా రెండు లక్షల యాభై వేలు దాటితే ఎన్టీఆర్ వైద్య భరోసా కింద బీమా సౌకర్యం లభిస్తుంది. అలాగే మిగిలిన ఇరవై రెండు లక్షలకు కూడా ఎవరు భరోసా కల్పిస్తారు అనే దానిపైన అధికారులు కసరత్తు చేస్తున్నారు. సంక్లిప్తంగా రెండు లక్షల యాభై వేలు లోపు చికిత్స ఉంటే బీమా కంపెనీలు భరిస్తాయి. రెండు లక్షల యాభై వేలు కన్నా ఎక్కువ ఖర్చు అయితే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచిత వైద్యం అందిస్తారు. ఈ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇది సామాన్యుల నుండి పేదరికం, మధ్యతరగతి, అప్పర్ మిడిల్ క్లాస్ వరకు అందరికీ ఆరోగ్యమస్తు అనే పథకం నిజంగా సూపర్గా ఉంటుందని చెప్పవచ్చు. భవిష్యత్తులో ప్రజలు వైద్యం గురించి ఎటువంటి ఆందోళన చెందకుండా ఈ బీమా సౌకర్యమే అంతా చూసుకుంటుంది.